నమస్తే, welcome to Parepalli channel. ఇప్పుడు మనం కార్తీక మాసం గురించి యాక్చువల్గా ఏంటంటే మనకి కార్తీక మాసం అనేది మెయిన్గా దీపదానాలు అవే ఉంటుంది కదా. సో మనకి ఎక్కువగా ప్రాముఖ్యం ఉన్నది ఓన్లీ దీపాలకే. అది కార్తీక పౌర్ణమికి, ఏకాదశికి చాలా ఇంపార్టెన్స్ అండి. ఏంటంటే ఉమ్మెత్తకాయలు అని ఉంటాయి, ఇప్ప ఇప్పకాయలు ఇవి. ఈ ఇప్పకాయలు ఇలా మనం ఈ విధంగా క్లీన్ చేసి చక్కగా లోపల ఉన్నదంతా కూడా తీసేసి మనం ఏంటంటే ఇందులోని దీపం అనేది పెట్టుకోవాలి. దీపం పెడితే చాలా మంచిది, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, ధనాభివృద్ధి, కష్టాలన్నీ కూడా పోయి చాలా సంతోష సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ దీపం అని కాదండి, కార్తీక మాసంలో ఏ దీపం పెట్టుకున్నా కూడా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రాముఖ్యత అయితే ఉన్నది. ఈ పౌర్ణమి రోజు అప్పుడు ఏంటంటే మనం ఇట్లా ఇప్ప దీపాలు, ఉసిరిక దీపం, పిండి దీపం, ఇట్లా ఎన్ని రకాల దీపాలు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు ఒత్తులని, మూడు వందల అరవై ఐదు ఒత్తు, ఇంకా కుంభ ఒత్తు అని, సో కుంభ ఒత్తు, ఉసిరిక ఒత్తు, అన్ని ఒత్తులతోని మనం ఎంతో చక్కగా నువ్వుల నూనెతోని ఇంకా ఆవు నెయ్యితోని ఈ దీపాలు అనేవి పెడతారు అందరూ కూడా. అది చాలా మంచిది కుటుంబానికి అంతటికి. చూసారు కదా, ఈ విధంగా ఫస్ట్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ముళ్ళు గుచ్చుకుంటాయి, సో చాలా జాగ్రత్తగా క్లాత్తో పట్టుకొని లోపలంతా తీసేయాలి. ఈ నెల రోజులు కూడా కార్తీక పురాణం బుక్ అది చక్కగా చదువుకొని ఏ రోజు కదా ఆ రోజు చదువుకుంటూ ఏ రోజు దీపాలు ఆ రోజు. నెక్స్ట్ ఉల్లిపాయ లేకుండా తింటారు. ఉల్లిపాయ అనేది మాంసంతో సంబంధం అని, సో కార్తీక మాసం అంతా కూడా ఉల్లిపాయ తినకుండా ఉంటారు. అది ఏదైనా అండి, కొందరు నీరుల్లిపాయని తెల్లుల్లిపాయ కాదు, అసలు ఏది ఉల్లిపాయ అనేది లేకుండా తింటే చాలా మంచిది వీలైనంత వరకు. వీలు కాదు అనుకునే వాళ్ళు ఏంటంటే అట్లీస్ట్ ఇలా పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, ఇంకా సోమవారాలు అయిన రోజైనా ఉల్లిపాయ లేకుండా తింటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా మనం కాయలు కూడా అంటే ఒక్కొక్కరి ఇంటిలో ఏంటంటే నార్మల్గా ఒకరు ఒక దీపం వెలిగిస్తారు, లేదంటే మూడు దీపాలు. సో ఎవరి దీన్ని బట్టి వాళ్ళకండి. మొత్తం అన్ని కాయల్ని కూడా ఈ విధంగా ఫస్ట్ మనం క్లీన్ చేసేసుకోవాలి. సాయంత్రం పూట తులసమ్మ దగ్గర చక్కగా ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని శుభ్రం చేసి దీపాలు అది వెలిగించుకుంటే చాలా మంచిది. అంటే ఈవినింగ్ వెలిగిస్తారు కదా, సో అందుకనే నేను ఏంటంటే ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్నాను. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తెచ్చుకొని ఈ విధంగా మనం క్లీన్ చేసుకొని పెట్టుకొని దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అన్ని విధాలుగా చాలా మంచిదండి దీపాలు వెలిగించుకుంటే. ఈ దీపాలు వెలుగులోనే పురుగు అది అంతా కూడా పోయి మంచిగా ఉంటుంది క్లైమేట్ అది కూడా అని కూడా ఉంటుంది. కార్తీక మాసంకి మనకి కార్తీక పురాణం చదువుతుంటే ఏ రోజు విశిష్టత ఆ రోజు తెలుస్తూనే ఉంటుంది. అంటే చాలామంది పోస్ట్ చేస్తున్నారు, సో అందుకే నేను పెట్టలేదు. బట్ నేను రేపటి నుంచి కార్తీక పురాణంది కూడా నేను మీకు ఏ రోజు స్టోరీ ఆ రోజు పెడుతూ ఉంటానండి, కార్తీక పురాణంది కూడా.
అదేంటంటే చదవలేదు, టైం లేదు అనుకునే వాళ్ళు అట్లీస్ట్ మనం బుక్ అట్లా మనం ప్లే చేసేసుకొని వదిలేస్తే కార్తీక పురాణం విన్నా కూడా మంచిదే. సో పాసిబుల్ చదవడానికి వీలు లేదు అనుకునే వాళ్ళు చక్కగా ఆ కథని నేను పెట్టిస్తాను, పోస్ట్ చేస్తాను, కథలు కూడా వింటూ ఉండండి. కార్తీక పురాణంవి కూడా రేపటి నుంచి ఫిఫ్టీన్ డేస్, ఇవాళ పౌర్ణమికి ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. సో ఇంకో ఫిఫ్టీన్ డేస్ నేను పెడతానన్నమాట. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా మనం క్లీన్ చేయాలి. ఆరు కాయల్ని క్లీన్ చేసి పెట్టుకున్నాము. సో మీకు చూపించడానికని నేను ఒక కాయని క్లీన్ చేసి ఎట్లా దీపం పెట్టాలనేది చూపిస్తున్నాను తులసమ్మ దగ్గర. చూసారు కదా, ఈ విధంగా మనం ఆయిల్ అది వేసుకొని ఒత్తుని కూడా మనం ఆయిల్లోని జాగ్రత్తగా తడిపోవాలి. క్లీన్ చేసి పెట్టాను ఇవి సాయంత్రం పెట్టడానికని. ఇప్పుడు మీకు ఒక దీపం అనేది ఎట్లా వెలిగించుకోవాలో ఆయిల్ అది చూపిస్తాను. జస్ట్ మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని దీంట్లోని మనం పువ్వొత్తు వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ కొంచెం మనం డిప్ చేసి పువ్వొత్తు వెలిగి వేసి వెలిగించుకుంటే చాలా మంచిది. చూసారు కదా, ఇట్లా పెట్టేసుకున్నాం. ఇదే విధంగా ఇప్పుడు మనం ఉసిరికాయలోని కూడా దీపం చేసుకుందాము. ఇంకా పిండి దీపములు కూడా చేస్తానంటే ఆ వీడియో అంతా రేపు చేస్తాను. ఇప్పటికి ఏంటంటే ఇది మెయిన్, సో అందుకే మీకు పెడుతున్నాను. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు తెచ్చి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి చక్కగా. ఏంటంటే తిను ఉసిరి తులసి కోట చుట్టూ మనకి విష్ణుమూర్తికి రావి చెట్టు, ఉసిరి చెట్టు, అదే కంద ఉసిరి ఉంటుందండి, కొండ ఉసిరి ఉంది, రాసి ఉసిరి, దానిమ్మ చెట్టు, తులసమ్మ మొత్తం అన్నీ కలిపి ఉంది చక్కగా. మనం ఏంటంటే ఇప్పుడు కోవిల్కి వెళ్ళాలి, కరోనా టైంలో వెళ్ళి చేసేయడం అంటే కష్టం చాలా వరకు. సో అందుకనే వీలైనంత వరకు ఇంట్లోనే ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకొని మనం ఇంట్లోనే పెట్టి ప్రదక్షిణ చేస్తే మనస్ఫూర్తిగా సరిపోతుందండి. చూసారు కదా, ఉసిరికాయని కూడా చక్కగా ఈ విధంగా పైన మొత్తం తీసేసుకొని చిన్న డొప్పలాగా హోల్లాగా చేసుకొని ఇందులో ఏంటంటే ఒత్తు అనేది మనం ఆయిల్లో తడిపేసుకొని అప్పుడు ఒత్తు మనం పెట్టుకొని వెలిగిస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇందులో ఆయిల్ వేయడం కొంచెం కష్టం అవుతుంది, జారిపోతూ ఉంటుంది. సో అందుకని అలా కాకుండా నేనేంటంటే ఒత్తుని ఫస్ట్ ఆయిల్లోనంతా కూడా తడిపేసుకున్నాను. తడిపి ఆ ఒత్తు పెట్టి వెలిగించుకున్నాను. ఇది కూడా మనం ఇప్ప దీపం పక్కన పెట్టుకుందాం. ఇంకా దీని పక్కనే మనం ఏంటంటే పిండి దీపం అది కూడా అన్నీ పెట్టుకుందాము. సో ప్రజెంట్ ఈ రెండు అయితే ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది. సో అందుకే మీకు ఈ వీడియో ముందు నేను పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా. రేపు మధ్యాహ్నం టూ థర్టీ వరకు ఉందండి పౌర్ణమి అనేది. సరే, మీరు కూడా ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని చక్కగా దైవ అనుగ్రహం పొందండి. ఓం నమః శివాయ. దీపం వెలిగించి పెట్టినప్పుడు కార్తీక దామోదరాయ నమః అనుకోండి, చాలా మంచిది. ఓం.